AP scoop news కి స్వాగతం. నూజివీడు నియోజకవర్గంలో గతంలో ఎవరూ చేయని అభివృద్ధిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండదండలతో చేస్తున్నామని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. నూజివీడు పట్నం విజయవాడ రోడ్లోని ఓ మామిడి తోటలో నూజివీడు నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన టీడీపీ గ్రామ, మండల, నియోజకవర్గ కమిటీలను ప్రకటించి వారితో ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. నూతన ఎంపికైన సభ్యులు మండల పార్టీ అధ్యక్షులు, మండల కమిటీ సభ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, booth incharge, unit incharge, cluster ఇన్ఛార్జ్లు ఉన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి పార్థసారథి మాట్లాడారు. నూజివీడు నియోజకవర్గంలో గత 16 నెలల కాలంలో సుమారు 200 కోట్ల రూపాయలు పలు అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, రాబోయే రోజుల్లో మరింతగా నూజివీడు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపడతామని మంత్రి పార్థసారథి తెలిపారు.
ఏలూరు జిల్లా నూజివీడు. పార్టీ గెలుపు కోసం కష్టపడిన వారికి అండగా ఉంటా: మంత్రి కొలుసు పార్థసారథి. ఘనంగా టీడీపీ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం నూజివీడు. ఎన్నికల వేళ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కష్టపడిన కార్యకర్తలు అందరినీ మర్చిపోకుండా వారికి అండగా ఉంటానని రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో శుక్రవారం 4 మండలాల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్, యూనిట్ మరియు గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. వివిధ కమిటీల అధ్యక్షులు, సభ్యులతో మంత్రి స్వయంగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూజివీడు అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తానని, దీనికోసం నూజివీడును పారిశ్రామికంగా, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేస్తానని, ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నానని పునరుద్ఘాటించారు. దీనికి పార్టీ నేతలు, అధికారులు శక్తి వంచన లేకుండా కృషి చేయాలని సూచించారు. ప్రజలు తమ అవసరాల కోసం అర్జీ పెట్టుకుంటే వారికి మట్టి తోలుకునేందుకు అనుమతులు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ విషయంలో ఎలాంటి అపోహలకు తావులేదన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేనే అడుగుతానండి అంటావు, ఎట్లా ఇది? వాళ్ళు చేస్తలేదన్నావు కదా, చేయనప్పుడు ఏంటి అట్టగా ఉంటావు నువ్వు? అధ్యక్షుడు అయ్యి అట్టగా ఉంటావు. వాళ్ళు చేయకపోతే రావాలా? వాళ్ళు చేయకపోయినప్పుడు నా దగ్గర రావాలా? ఏ మరి ప్రజలకి చెయ్యాలి మనం. ఇక్కడ నేను ముఖ్యం కాదు, లేదా ఇంకోరు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం, పార్టీ ముఖ్యం. సో ఎవరు రాకపోతే మీరు వచ్చేసేయండి. ఇప్పుడు వాళ్ళకి ఏదో పనుల మీద లేకపోతే ఇంకా ఇతరత్ర ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు రావట్లేదు, అందుకని ప్రజల్ని ఇబ్బందులు పెడతావు నువ్వు. మరి ఇబ్బంది పడతారు కదా. మన పార్టీ వచ్చి ఉపయోగం ఏముంది? నువ్వు అధ్యక్షుడు అయ్యావు, సరే వాళ్ళిద్దరు బిజీగా ఉన్నారు, సరే నేను ఇట్లా పార్థసారథి గారి దగ్గరికి వెళ్తున్నాను, పలానా మన ఊర్లో పలానా పోలీస్ కేసు ఉంది, లేదా పలానా ఎంఆర్ఓకే దగ్గర పని ఉంది, నేను సారథి గారి దగ్గరికి వెళ్తున్నాను, రావాలిగా, రావాలిగా. సో తప్పు నీదే కదా, రా, ఈసారి నుంచి రా.
920 కోట్లు నిర్దాక్షిణ్యంగా వాడు పేదవాడు అనే విషయాన్ని మర్చి వాడికి ఎగ్గొట్టారు. మరో 2,73,000 మంది ప్లింత్ వేసుకున్నారు, భీమ్ వేసుకున్నారు, లేకపోతే లింటల్ దాకా కట్టుకున్నారు. వాళ్ళంతా పేదవాళ్ళని చెప్పేసి ఆలోచించుకోకుండా మీకు చంద్రబాబు నాయుడు గారి ముఖమే అక్కడ కనపడింది. కానీ ఆ 2,73,000 మందిలో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, పేదవాళ్ళు కష్టపడి చెమటోటి సంపాదించిన 10,000, 20,000, 50,000 ఖర్చు పెట్టుకున్నారని చెప్పేసి మీకు కనపడలే. ఎందుకంటే కళ్ళు మీకు ఆ విధంగా ఇదైపోయినాయి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్ని వాక్కున్నా ఎన్ని రాసుకున్నా ఆ 9 లక్షల ఇల్లు ఏదైతే మేము అంటున్నాం 3 లక్షలు పూర్తి చేసినాయి, 5.5 లక్షలు ఏదైతే 7-8 నెలల్లో పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశం ఇచ్చారో దాంట్లో మా ముఖ్యమంత్రి గారు చూసింది కొన్ని లక్షల మంది బీసీలు, కొన్ని లక్షల మంది ఎస్సీలు, కొన్ని లక్షల మంది మైనార్టీలు, కొన్ని లక్షల మంది పేదవాళ్ళు. వీరంతా కూడా కష్టపడి సగం కట్టుకున్నారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి కాదు చూడాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఉండొచ్చు లేకపోతే లేకపోవచ్చు, కానీ ఈ ప్రజలు మాత్రం శాశ్వతంగా ఉంటారనే విషయాన్ని మనందరం కూడా గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాము. ఈ శక్తి కింద మరి 4 కోట్ల రూపాయలు, అన్న క్యాంటీన్కి 4.5 కోట్లు. సో ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు ముందుకొచ్చి చర్చిస్తామంటే ఎక్కడో నర్సింగ్పాలెంలోనో ఎక్కడో మీటింగ్లో చెప్పారు పోయినసారి పెద్దలు ప్రతాపరావు గారు, సారథి గారికి చిన్న గాంధీ బొమ్మ సెంటర్ దారి తెలుసా అని చెప్పేసి. ఇక్కడ కావాల్సింది దారి కాదు, నిధులు తెచ్చే దమ్ము కావాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే సత్తా కావాలని చెప్పేసి మనం చేస్తాము. ఏమంత 2 రోజులు తిరిగితే చిన్న గాంధీ బొమ్మ సెంటర్ తెలిసిద్ది, లేకపోతే టీటీడీ కళ్యాణ మండపం తెలిసిద్ది, లేకపోతే ఇంకేదైనా తెలిసిద్ది. కానీ నిధులు తెచ్చి ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలు చేసే సత్తా ఉందా లేదనేది ప్రజలు గమనిస్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పార్టీని నిలబెట్టి ఆ రోజున నన్ను ఆ రోజున ఒక నాయకుడిగా అక్కడ నిలబెట్టారు సార్ నన్ను. అప్పటి నుంచి కూడా పార్టీ తరఫున 4 సంవత్సరాలు ఉన్నదానికనే నేను పార్టీలోకి వచ్చాను సార్. నేను వస్తే కొంతమంది నాయకులు ఇప్పుడు దాన్ని ఏదో రకంగా చూపిస్తున్నారు. దానికోసమే చెప్పాలని మా ఊరు సమస్య కొంచెం ఉంది సార్. కొంచెం రోడ్లు బాగా మా ఊరు వెంకటాపాలెం, అన్నవరం నుంచి వెంకటాపాలెం వెళ్ళే రోడ్డు మరీ దారుణంగా ఉంది సార్. మరి రోడ్లు కూడా కొన్ని ఆగిపోయినాయి ఉండే, అవన్నీ చేయాలని నేను నమస్కారం చేస్తాను సార్.
నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు కొత్తగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మండల కమిటీ, గ్రామ కమిటీలను కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసం మన గ్రామాల్లో ఏ విధంగా పార్టీని నిలబెట్టడం కోసం మరి ఆస్తులు కూడా అమ్ముకుని పనిచేస్తా ఉన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్ గారు
సార్ గారికి, 4 మండలాల మండల ప్రెసిడెంట్లు అందరికీ కూడా నా నమస్కారాలు. మా ఊరికి వచ్చేసరికి 7,000 చిల్లర ఓటింగ్ ఉంది. అందులో 5,000 మంది నాయకులే ఉన్నారు సార్. దాని గురించి ఎట్లా అంటే మేము చెప్పుకుంటే ఎవరు చెప్తే ఏంటి అనేది రేపొద్దున మళ్ళీ మంత్రి గారు చేరుతున్నారు లేదనేది కష్టపడేవాడు కష్టపడుతున్నాడు. కష్టపడేది 7,000 మందిలో నలుగురు ఐదుగురు ఏదైనా ప్రోగ్రాం ఉందంటే ఇంటింటికి తిరగాలంటే నాతో పాటు ఇంకో నలుగురు వేసుకుంటూ ఒక 20 మందిని పోగు చేసుకుంటూ వెళ్తున్నాం సార్. అట్లాంటి రేపు ఏదైనా ప్రోగ్రాం వచ్చి సార్ మీరు వచ్చారంటే ఆ 5,000 మంది వచ్చేసి మేము నాయకుల్లాగా ఎట్లా నుంచి ఉంటున్నారు సార్ మేము ముందు. అది కూడా మీరు గమనించి మాకు ఏదన్నా చేయాలని కోరుతున్నాం. అలాగే మాకు ఆగిరిపల్లిలో
గ్రామంలో ఉందో లేదో నాకు తెలియదులే, కానీ మా గ్రామంలో జరుగుతుంది. దీన్ని గౌరవనీయులు మంత్రి గారు అవకాశం ఉంటే ఎప్పుడన్నా ఒకరోజు మాకు కేటాయించి ఈ చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరించి పార్టీ అభివృద్ధికి పాటుపడి రాబోయినా సరే ధైర్యంగా ఎదుర్కొని మంచి మెజారిటీ తీసుకురావడానికి మాకు అన్ని విధాలా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
7 కేసులు పెట్టారండి. 7 కేసులు పెట్టారు నాకు వైసీపీ గవర్నమెంట్ లో నా మీద 7 కేసులు పెట్టారండి. నేను మెడికల్ ప్రాక్టీస్ చేస్తానండి. 7 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ లో నేను ట్రీట్మెంట్ అనేది చేయలేదండి. ట్రీట్మెంట్ చేస్తే పోలీస్ కేసు పెట్టి అరెస్ట్ చేస్తానని చెప్పేసి మొత్తం నా మీద బ్యాట్ చేశారండి. అయినా సరే నేను మినిస్టర్ గారి దగ్గరికి నేను ఈ విషయం అయితే లేదండి. మా ఊర్లో బూరుగుడి గ్రామంలో ప్రజెంట్ అండి మా మినిస్టర్ గారు వచ్చిన కాడ నుంచి వైసీపీ గవర్నమెంట్ నడుస్తుందండి. పాలకేంద్రం గవర్నమెంట్ పాలకేంద్రం వస్తే, అమూల్ పాలకేంద్రంలో వైసీపీ వాడు వస్తే ఆ వైసీపీ వాడు టీడీపీ కావాలని ఆ రోజు నేను పట్టుబట్టే అదే మా ఊరు ప్రెసిడెంట్ శేఖర్ కానీ ఇంకా వేరే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు వైసీపీ గవర్నమెంట్ వైసీపీ కార్యకర్తలు తీసుకొచ్చి అందులో పెట్టారు. నేను మాట్లాడి ఆ రోజు కేసుకి వెళ్ళానండి. కేసుకి వెళ్ళి ఆ రోజు నా మీద పెట్టారు పాలకేంద్రం గురించి. ఈ అన్ని మాట్లాడడానికి మినిస్టర్ గారి దగ్గరికంటే వీళ్ళు ఎవరు రారండి. ఎందుకంటే ఈ వైసీపీ వాళ్ళను ఈ టీడీపీ కార్యకర్తలు మిక్సింగ్ అయ్యారు. ప్రజెంట్ చాట్రా మండలంలో బసవరెడ్డి గారితోనే పోయిందండి టీడీపీ. చాట్రా మండలం బసవరెడ్డి చాట్రా మండలం టీడీపీ. ఓకేనా? ఇప్పుడు ఉన్నారు ప్రెసిడెంట్ గారు. ఈ ప్రెసిడెంట్ గారు ఏం చెప్పినా అదేమని అనుకోండి, అంత సీనియారిటీ కాదు, అంతా మనకే చెప్పట్లేదు. జనార్దనంలో ఉన్నారు ఇజ్జుగారు వెంకటేశ్వర గారు అండి, అంత ఇదేం లేదు. ఇప్పుడైనా సరే మినిస్టర్ గారు మా ఊరు పరదాపురం గ్రామం బూరుగుడి గ్రామంలో పట్టించుకుంటారు. ఎప్పుడు పంచాయతీ వస్తుంది, లేకపోతే అంత.
చాట్రామండల క్లస్టర్ 1 ఇన్ఛార్జిని. పరిస్థితులు ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు గ్రామాలలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నీ అధిగమించి ఇప్పుడు రాబోయే మన ఖచ్చితంగా పంచాయతీ అండ్ జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి మన వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీని ముందు గెలిపించిన తర్వాత సార్ దగ్గరికి వచ్చి ఇలాంటి పంచాయతీలన్నీ పెట్టుకుంటే బాగుంటుంది అన్న ఆలోచన. ఎందుకంటే వైసీపీ నాయకుల దగ్గర మనం చులకనవ్వటం నాలాంటి సామాన్య కార్యకర్తకి ఇష్టం లేదు. సార్ వచ్చిన తర్వాత పరిస్థితులు అన్నీ బాగున్నాయి, దాన్ని ముందు తీసుకెళ్దాం. అదేవిధంగా ఏమైనా గ్రామ సమస్యలు ఉంటే మాత్రం కంపల్సరీ సార్ చెప్దాం.
ప్రతి గ్రామంలో చిన్న చిన్న సమస్యలు మన ద్వారా కాకుండా గ్రామ సమస్యలు తెలియజేయాలని నేను మరోసారి తెలుస్తున్నాను. ఎందుకంటే మీడియా పక్షంగా మన ప్రతిపక్షం వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. అది నాకు చిన్నతనం, నాకు తెలుసో తెలియదు నాకు తెలియదు. మనందరం కష్టపడి పనిచేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. దాన్ని మనం కూడా మొన్న ఎలా పనిచేసామో ఇప్పుడు కూడా అలాగే పనిచేసి సార్కి ప్రతి పంచాయతీ, ప్రతి జడ్పీటీసీ, ఎంపీటీసీని మన కానుకగా ఇచ్చి ఆ రోజు మనందరం కూర్చున్నాం. కంపల్సరీ కూర్చొని మనందరం గొడవలు అవన్నీ సార్ దగ్గర కూర్చొని ఆ రోజు మాట్లాడుకుందాం. దయచేసి నాకు చిన్నతనం కాబట్టి నేను మాట్లాడడం తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ వరకు మన ఊరు సమస్యలు, ఇప్పుడు మా చేట్ర మండలం ఉందండి. చేట్ర మండలానికి వచ్చేసి బూరుగుగూడెం అను చేట్ర మధ్య
కోటి పైగా సభ్యత్వాలు కలిగిన పార్టీ ఏదన్నా ఉందంటే మనం సగౌరవంగా చెప్పుకునేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించిన పరిస్థితి కావచ్చు, శాసనసభలో అవమానపరిస్తే చంద్రబాబు నాయుడు గారు శోకతప్త హృదయంతో ఆ రోజున నేను ముఖ్యమంత్రిగానే అయితేనే శాసనసభలో అడుగు పెడతానని ఆ రోజు ప్రతిజ్ఞ చేసి బయటకు వచ్చిన పరిస్థితి. ఆ రోజు కూడా మనందరం ఎంతో కష్టపడి ప్రతి కార్యకర్త కూడా కష్టపడి ఆ రోజున ఈ వైకాపా పార్టీని 11 సీట్లకి దించి తరిమేసిన పరిస్థితి మనం చూసాం. అలాగే ఈ రోజున బాధ్యతలు స్వీకరించిన మండల క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్లస్ యూనిట్ ఇన్ఛార్జీలు కూడా సూపర్ 6 ఏదైతే ఉందో అది ప్రతి ఇంటికి కూడా ప్రతి మనిషికి కూడా చేరువ చేసి మన తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి కార్యక్రమాలని వాళ్ళకి వివరించి గత ప్రభుత్వంలో మనం ఎంత నష్టపోతుందో అదంతా వివరించి చెప్పి పార్టీని మరింత బలోపేతం చేసి భవిష్యత్తులో నూజివీడు నియోజకవర్గంలో మన మంత్రి గారు కొలుసు పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలోనే నెంబర్ 1 మెజార్టీ తీసుకొస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
మండలం చనుబండ గ్రామ పార్టీ ప్రెసిడెంట్ని. నేను గత పర్యాయం కూడా పార్టీ ప్రెసిడెంట్గా పనిచేశాను. గత పర్యాయం మరి పార్టీ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉండేది. మేము మా
గ్రామాల్లో గ్రామాధ్యక్షులు పిలవండి ఒకళ్ళిద్దరిని.
ఎవరన్నా మాట్లాడేవాళ్ళు ఇంట్రెస్ట్గా ఎక్కడన్నా సమస్యలు ఉన్నా అసలు ఏం చేయాలి, పార్టీ ముందుకెళ్ళాలంటే సమస్యలను అధిగమించి ఏంటనేది కూడా మీ ఫీడ్బ్యాక్ కావాలనేది ఒక ఆలోచన.
ఇక్కడ మాట్లాడిన వాళ్ళు గ్రామాధ్యక్షులుగా ఇక ఉండరు.
ఎవరన్నా రండి, చేయి పైకి ఎత్తాలి, రండి.
మహేష్ గారు చెప్పినట్టు కూడా ప్రతి గ్రామంలో కూడా కొత్తగా వచ్చిన నాయకుల వల్ల పాత నాయకులకి ఇబ్బంది బాగా వస్తుంది సార్. అది గమనించమని కోరుతున్నాం సార్. బాగా ఇబ్బంది పడుతున్నారు సార్ కొత్తగా వచ్చిన నాయకులు. ప్రతి గ్రామంలో కూడా ఇబ్బంది
సౌండ్ అంటే పెట్టాయా?
అది మంత్రి గారిని కొంచెం పరిశీలించాల్సిందిగా కోరుతున్నాం సార్. ఎందుకంటే ఇంకా చెప్తాను సార్.
ఈ ఆడపిల్లలకి ఇద్దామంటే అవి అట్నే అసలు ఎవరు కొంటలా తీసుకుంటలా. ఎప్పుడో 34 సంవత్సరాలు అయిందయ్యా. ఏం ఒరిజినల్ పట్టాలు ఇస్తారంటున్నారు, అవి ఇప్పిస్తే బాగుంది. ఈ సీలింగ్ తీసుకొని ఇచ్చారయ్యా గవర్నమెంట్ ఇళ్ళ పట్టాలు కదా, భూమి అయ్యా. ఎంగరాజు గవర్నమెంట్లో ఇచ్చారు 70 ఏళ్ళు. ఇప్పటికి అవి మాకు అమ్ముకుంటా హక్కు లేదు, ఆడపిల్లకి ఇస్తా కూడా లేదు.
మొన్న అసెంబ్లీ ఎలక్షన్కి 680 ఓట్లు మెజార్టీ తెచ్చుకున్నాం సార్ మా గ్రామంలో. ఇప్పుడు ప్రజెంట్ ఆ 680 ఓట్లు వచ్చిన కాడి నుంచి గొల్లపల్లిలో పలానా నాయకుడి దగ్గరికి పని చేసుకుందనే విధానం లేదండి. పొట్ల సత్యనారాయణ గారు, సార్లు సంపత్ కుమార్ గారి నాయకత్వం ఇద్దరులో 680 ఓట్లు మెజార్టీ తెచ్చుకున్నాం సారథి గారికి. ఇవాళ గొల్లపల్లి గ్రామ పార్టీ ప్రెసిడెంట్కి ఎన్నుకున్నారు నన్ను, ఎస్సీని, నేను క్యాండిడేట్, ఎస్సీ క్యాండిడేట్. నాకు సమస్య వచ్చిందంటే స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి సమస్య వచ్చి తీసుకెళ్ళినా కానీ ఎవరో పట్టించుకుంటారు సార్. నన్ను పట్టించుకోకపోయినా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి సత్యం గారి దగ్గరికి వెంకట గారి దగ్గరికి వెళ్తే ఎవరు కూడా పట్టించుకుంటే అవకాశం లేకుండా పోయింది. అది కొంచెం చర్య తీసుకోమని చెప్తామని చెప్పుకోండి సార్.
గ్రామం నాది. నేనంటే ఎవరు తెలియకుండా ఉండరో అందరూ తెలుసు. పార్టీకి ఎప్పటి నుంచో పనిచేస్తున్నాను. పార్టీ మొన్న 2025లో పార్టీ ప్రెసిడెంట్ ఎన్నుకున్న తర్వాత మా గ్రామం ఎప్పుడూ కూడా వైసీపీకి కంచుకోట. అలాంటిది కూడా ఆ టైంలో కూడా మేము ఎదురు తిరిగి ఎలమూరుతో మేము పై చేసేవాళ్ళం. అలాంటిది కూడా ఇవాళ అధికారం పార్టీ వచ్చినా కానీ అందరిని కలుపుకొని వెళ్ళటం లేదు. మరీ ముఖ్యంగా రేపు 4-3 నెలల్లో గ్రామ పంచాయతీలు ఎంపీటీసీలు ఉన్నాయి కనుక అందరూ ఒక తాటి మీద ఉండమని మంత్రి పార్థసారథి గారు చెప్పారు. 2-3 సార్లు కూడా రఘువుని కూడా పంపించారు. రఘువురు కూడా 2 సార్లు వచ్చి అందరు కలిసి వెళ్ళమన్నారు. కానీ మా గ్రామంలో మట్టుకి పదవులు తీసుకున్న వాళ్ళు నీ అంత పరిపాలన చేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజున మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత హౌసింగ్లో చాలా మంది అప్పుడు ఇల్లు కట్టుకోకుండా ఉంటే మన 2024.
నా పేరు సింగవరపు మురళీకిషోర్. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మరియు పార్టీ ప్రజలందరికీ నమస్కారం.
మా గ్రామంలో అయితే సార్ వచ్చినప్పటికీ సార్ రాకముందుకి చాలా తేడా ఉంది. గత ఎలక్షన్లో 1200 ఓట్ల మెజార్టీ వచ్చింది గత ఎమ్మెల్యే గారికి. సార్ వచ్చిన తర్వాత అది 600కు పడింది. అంటే చాలా కష్టపడి పనిచేస్తే అక్కడి వరకు వచ్చింది. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న సమస్యలు గ్రామాల్లో ఉన్నాయి, అవి బహునాయకత్వంలో ప్రయాణం చేస్తుంది. అలా కాకుండా కొత్తగా ఏర్పడిన గ్రామ అధ్యక్షులకి పూర్తి పవర్స్ ఇచ్చి వాళ్ళని దారిలో పెట్టమని చెప్పి సార్కి చెప్తున్నాం. అలాగే సార్ గారికి మా విన్నపం ఏంటంటే, విజయవాడ నూజివీడు నుంచి వచ్చిన ప్రజలకి కొంచెం అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ చిన్న అవకాశం ఇచ్చిన
డ్రైనేజీ ప్రాబ్లం బాగుంది సార్. మరి హాస్పిటల్ ఒకటి ఇచ్చింది సార్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో, వాళ్ళు కట్టలేకపోయారు సార్. ఇప్పుడు స్థలం ఇచ్చారు సార్ మా గురువు గారు, టీచర్ గారు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది సార్. మా నాయకులు చెప్తున్నారు, చెప్పడం నాకు తెలియదు సార్. తెల్లబట్టలు వేసుకుంటున్నారు, మీ దగ్గరికి వస్తున్నారు, ఏం పని చేస్తున్నా నాకు తెలియదు సార్. నేను డైరెక్ట్ చెప్తున్నా సార్ మీకు. అదొకటి. కోటపాడు నుంచి మల్యాల వరకు రోడ్లు అస్సలు బాగలేదు సార్. అది చాలా దారుణంగా ఉంది సార్. ఒక్కసారి పరిశీలించండి సార్ రోడ్లు. సార్ డ్రైనేజ్ పని సార్, సరిపడి మాత్రం మేజర్ పనిచేరు సార్. దానికి ఒకసారి 2 సార్లు వచ్చింది సార్. 2 సార్లు వస్తే ఒకసారి చిన్న రామకోట గారు కోటపడి ఇచ్చారు, మన ట్రాక్టర్ ఇచ్చారు సార్. ముద్రబోయిన వెంకటేశ్వర గారు తీసుకెళ్ళి ఆగిరివేలు మనం ఇచ్చారు సార్. మాకు వచ్చే రాని కూడా చేశారు సార్ వాళ్ళిద్దరు. చిన్న రామకోట గారు తప్పు చేశారు, ఆయన గారు తప్పు చేశారు సార్. మాకు అదొకటి చేసి పెట్టండి సార్. నేను పార్టీ వచ్చిన కంటే కష్టపడింది సార్. అది.
తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం సంతోషకరమైన వాతావరణంలో నియోజకవర్గ కార్యకర్తలందరి సమక్షంలో చాలా ఆనందంగా జరిగింది. నియోజకవర్గంలో మరి కార్యకర్తలందరూ కూడా ఏ విధంగా అయితే ఎన్నికల్లో కష్టపడి పనిచేసి కూటమి పార్టీల అభ్యర్థి అయిన నన్ను గెలిపించారో అదే స్ఫూర్తితో, అదే కట్టుబడితనంతో, అదే ఉత్సాహంతో ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కష్టపడుతున్నారనే విషయం ఈరోజు వచ్చిన కార్యకర్తల ద్వారా మనకు తెలిసిందని చెప్పేసి మనం చేస్తాం. మరి ఇప్పటికే ఈ 16-17 నెలల కాలంలోనే ఈ నియోజకవర్గానికి అనేక కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానికి కృషి చేశాను. భవిష్యత్తులో కూడా ఏదైతే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడమే కాకుండా ఈ నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా, అదేవిధంగా టెంపుల్ ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనవి చేస్తాను. అదేవిధంగా ఇక్కడ చదువుకున్న యువతి యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నాకు అవకాశం ఉన్నంత వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఉపాధి ప్రైవేట్ రంగంలోనో లేకపోతే ఎక్కడ చోట తెలిసిన చోట్ల ఇస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదైనా కార్యకర్తకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా నేను వారికి తోడుగా అండగా ఉంటానని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కార్యకర్త సంక్షేమమే నా లక్ష్యం, మా పార్టీ లక్ష్యం. ఎందుకంటే దేశంలో ఏ పార్టీలో కూడా కార్యకర్త చనిపోతే 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందే విధంగా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొచ్చిన పార్టీ ఈ దేశంలోనే లేదు. మరి అటువంటి పార్టీ కార్యకర్తని తప్పుకోకుండా మరి నెత్తి మీద పెట్టుకుని వారికి వారి సంక్షేమం కోసం కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తాం.
లేదు గాంధీ సార్. అందరూ ఊర్లో వేరువేరుగా ఉంటే మా ఊర్లో భిన్నంగా ఉంటుంది సార్, భిన్నమైన స్టోరీగా ఉంటాయి. మా నాయకత్వం, నేను జూనియర్ సార్. యాక్చువల్గా అయితే యువతరంలో నాకు ఇవ్వాలని చెప్పి మా గ్రామ పెద్దలు అందరూ ఇచ్చారు. బట్ కాకపోతే నాకు ఇచ్చినంత ప్రైవసీ అభివృద్ధిలో ఎవరండి మా ఊర్లో. ఏం చేస్తారంటే గ్రూప్స్గా డివైడ్ అయిపోయి సార్కి మా ఊర్లో మెజార్టీ తక్కువ వచ్చింది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది. అయినా కానీ మా ఊరికి ఇప్పటికీ 3 సార్లు విజిట్ చేశారు సార్. ఏ ప్రోగ్రాంలో మిర్జాపురాన్ని ప్రైవేట్ చేస్తారు సార్ సార్ గారు. బట్ కాకపోతే మాకు సీసీ రోడ్స్ ఇచ్చారు, సచివాలయం ఇచ్చారు, ఓవరాల్గా ఎన్ని ఇచ్చారు. కానీ నాయకత్వం ఇక్కడ మాలో ఉన్న నాయకత్వం గుద్దుకుంటా ఉంటారు సార్, అటు ఇటు గుద్దుకుని ఏ వర్క్ను కూడా చేయనీయరు సార్, అసలు ఏ వర్క్ కూడా చేయనీయట్లేదు సార్. మొన్న రీసెంట్గా సార్ వచ్చి కూడా ఏమైనా లోకల్ బాడీస్లో ఎట్లా వెళ్ళగలం మనం, ఎట్లా చేయగలం, మీరు ఎంతవరకు మీ మీ విధానమే ఎత్తుకుంటారు తప్ప జనాల్లో రారయా మిర్జాపురం నాయకులు జనాల్లో తిరగరు, అందుకనే మీ ఊరు నుంచి నాకు రాలేదు అని చెప్పి చెప్పారండి. అయినా కానీ మా నాయకత్వం మరీ చాలా లోపం ఉందండి. మేము కుర్రోళ్ళు, నేనేమో ఎవరికన్నా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి నేనైనా మాట్లాడాను అనుకుంటా, అతనికి సపోర్ట్ చేస్తారని వీళ్ళు అనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళని సపోర్ట్ చేస్తారు. ఇట్లా వాళ్ళు వీళ్ళు అనుకుని ఈ గ్రామాల్లో ఎదరు తీసుకోవాలండి. నాయకత్వం అంతా లోపమండి. మేజర్గా ఓవరాల్గా మన కాన్స్టిట్యున్సీ వైజ్లో కన్నా అందరూ కూడా అతనే ఎందుకు వెళ్ళాలి, ఇతనే ఎందుకు చేయాలి, మనకు సారేమో సార్ని ఎప్పుడన్నా మనకి ఈ నూజివీడు కాన్స్టిట్యున్సీలో అదే ఇప్పుడు వచ్చారు ఇంతమంది నాయకులు వచ్చారు, ఇట్లా తిరిగిన నాయకులు ఎవరైనా ఉన్నారా? ఇట్లాగా ఎన్ని రోజుకోకూరు రోజుకొకరు ఎక్కడ ఒక సార్ గారు సార్ గారు సార్ గారు సార్ గారు ఏదో ఒకటి ఊరు వచ్చారు. ఏ నాయకుడన్నా వచ్చాడా? ఎంతవరకు ఎమ్మెల్యేలు చేశారు, ఎంతవరకు ఏ నాయకుడన్నా ఒక్క నాయకుడు వచ్చి ఈ పల్లెల్లో తిరిగిన మన మొహాలు చూసిన వాళ్ళు ఉన్నారా? అర్జీలు పట్టుకుని ఊళ్ళో తిరుగుతున్నారండి. సార్ సార్ లోకల్ నాన్ లోకల్ అంటారు, ఏమి లేదు. నాన్ లోకల్ నుంచి వచ్చి నూజివీడు కాన్స్టిట్యున్సీకి సార్ చేసేది బేభత్సంగా చేస్తున్నారు, ఎవరో చేయలే. నేను చూడలే ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతాప్ గారు ఉన్నారు, లేకపోతే మా ఇంటికి ఆయన వచ్చేవాళ్ళు, మా కోటగిరి హనుమంతరావు గారు, మా తాతగారికి బెస్ట్ ఫ్రెండ్ అంట. వీళ్ళు తిరగలేదండి మా ఊర్లో. నా తెలిసి ఈ 5 సంవత్సరాల్లో ప్రతాప్ గారు ఓ 1 సార్ 2 సార్ 3 వచ్చి ఉంటారు అంతే. అంతే తప్ప శారద గారు ఈ 15 నెలల్లో 4 సార్లు వచ్చారు. మీరు చెప్పం 4 సార్లు. తొలడుగు ప్రోగ్రాంలో ఫస్ట్ వచ్చారు. తర్వాత బ్యాంక్ ఎలక్షన్, బ్యాంక్ ఇల్లు ఇచ్చినప్పుడు వచ్చారు. కాకపోతే ఏంటంటే మా ఊరిని చేసుకుంటారా బాబు అని అంటే మా ఊరు నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుని గవర్నమెంట్ ఇస్తుంది సార్, మన జోబుల్లో ఇవ్వట్లేదు, గవర్నమెంట్ ఇస్తుంది, చేసుకోండి నాన్న, చెందుకోండి నాన్న, రోడ్లు పోసుకోండి, మీరు సచివాలయం కట్టుకోండి, లేకపోతే హెల్త్ సెంటర్లు కట్టుకోండి అని చెప్తే వీళ్ళు ఎవరికి అక్కడ స్థలం ఉందా, అది మాది, మేము కట్టిన ఎవడో కూడా కోర్టులో వేయటం ఎందుకు వస్తుందండి? పార్టీలకి మన గుర్తింపు మనం తెచ్చుకోవాలా, మనం అభివృద్ధి చేసి మన వాళ్ళు కీచులాడుకుని ఉన్న గుర్తింపుని పోగొట్టేస్తున్నారు.